రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతా ఉంది. మన జిల్లానే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాలో ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ ఆఫీసుల ముందు ఈ ధర్నా జరుగుతా ఉంది. ఇప్పటికే ఏదైతే మనం డిమాండ్ పెట్టామో ఈ బయోమెట్రిక్ విధానాన్ని వెనక్కి తీసుకోవాలి, సీసీ కెమెరాలు బయోమెట్రిక్ విధానాన్ని వెనక్కి తీసుకోవాలి, అట్లాగే ఈ పంచయన్ ఫోన్లు మాకొద్దు, మీకు ఇచ్చేస్తామని చెప్పాము. అట్లాగే ఎండాకాలం సెలవులు టీచర్ హెల్పర్ ఒకేసారి సెలవు ఇవ్వాలి, ఒక పూట బడి ఇవ్వాలి, సమ్మెకాల వేతనాలు ఇవ్వాలని చెప్పి ఇప్పటికే అధికారులకు వినతి పత్రాలు ఇచ్చున్నాం. మంత్రి గారికి ఇచ్చాం, కమిషనర్ గారికి ఇచ్చాం, డైరెక్టర్ గారికి ఇచ్చాం, ముఖ్యమంత్రి గారు కూడా కలిసాం. అంతేకాదు, ప్రజావాణికి స్పెషల్ ఆఫీసర్ గా ఉన్నటువంటి ప్రజావాణికి వెళ్ళి ఆనాడు మన కమిషనర్ గా ఉన్నటువంటి దివ్య గారు ఈ రోజు ప్రజావాణికి స్పెషల్ ఆఫీసర్ గా ఉన్నారు. వారిని కూడా వెళ్ళి మన వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఇంకా ఏం చేయాలి? ఈ ప్రభుత్వం వినతి పత్రాలతోటి వినతి పత్రాలతోటి సమస్యలు పరిష్కరించేట్టు కనబడతలేదు. అందరూ రండి, ప్రజావాణికి రండి, మీరు రిప్రజెంటేషన్ ఇస్తే సరిపోయింది, మీ సమస్యలు పరిష్కరిస్తానని చెప్పింది. కానీ ఆ పద్ధతిలో అధికారులు లేరు, ప్రభుత్వం లేదు. కానీ ఇంకా మన మన మీద మరింత పని భారాన్ని మోపుతున్నారు. ఎక్కడో ఎక్కడో జిల్లాలో ఎక్కడో జిల్లాలో ఒక సిడిపో గారు తప్పు చేస్తే అరవై ఐదు వేల ఏం జరిగిందో అక్కడ ఏం జరిగిందో పరిశీలించకపోగా, అక్కడ వారిపై చర్యలు తీసుకోకపోగా ఈ రోజు అంగన్వాడీ కేంద్రాలకు సీసీ కెమెరాలు, బయోమెట్రిక్, ఈ రోజు పౌష్టికాహారం ఏదైతుందో అది పక్కదారి పట్టకుండా ఉండడం కోసం అని తీసుకొచ్చిందని చెప్పేసి ఈ రోజు ముఖ్యమంత్రి గారు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. రెండో తారీఖు మార్చి రెండున ఐసిడిఎస్ శాఖతో సమావేశం పెట్టి ఏం చేయాలి, అంగన్వాడీ కేంద్రాలకు వస్తున్న పౌష్టికాహారం ఏంటి, అంగన్వాడీ టీచర్లకు హెల్పర్లకు ఉన్న ఇబ్బందులు ఏంటి, వాటి గురించి అడగాలి, వాటి గురించి తెలుసుకోవాలి, వాటి కోసం కావాల్సినటువంటి మెరుగైనటువంటి పౌష్టికాహారం, వారి సమస్యలు పరిష్కరించాలనే దిశగా పోకుండా ఈ రోజు సీసీ కెమెరాలట, బయోమెట్రిక్ అని చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయ్యా ముఖ్యమంత్రి గారు, ఓ రేవంత్ రెడ్డి గారు, మీరు మమ్మల్ని దొంగల్లాగా చిత్రీకరించే ఈ సీసీ కెమెరాలు, బయోమెట్రిక్ విధానాన్ని వెనక్కి తీయకపోతే మాత్రం మీ అంత చూస్తామని కూడా మనం చెప్పదలుచుకున్నాం. ఎందుకు బయోమెట్రిక్, ఎందుకు సీసీ కెమెరాలు? నెల నెల మనకు బియ్యం వస్తున్నాయా? నెల నెల పప్పు వస్తుందా? నెల నెల పాలుంటున్నాయా? గుడ్లుంటున్నాయా? పాలుంటే పప్పు ఉండదు, పాలుంటే పప్పు ఉండదు, పప్పు ఉంటే గుడ్లుండదు, గుడ్లుంటే బియ్యం ఉండదు, ఆ తర్వాత బాలామృతం ఉండదు. ఇవన్నీ లేకపోయినా సరే ఇవన్నీ లేకపోయినా సరే మన డబ్బులతోటి, సొంత డబ్బులతోటి కొని పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. నలభై ఐదు సంవత్సరాలుగా కొని పెడుతున్న.